ఆషాఢం మొదలైతున్నదంటే తెలుగు సాంప్రదాయాల ప్రకారం ఎట్లాంటి కార్యక్రమాలు అనేది చేపట్టారు. ముఖ్యంగా పెళ్ళిళ్ళైతే పెళ్ళిళ్ళ జోలికే పోరనుకోండి. ఇక అత్తారింటికి వెళ్ళి భార్యను చూసేటందుకు కూడా భర్తకి అవకాశం కూడా ఉన్నది. అంత సెంటిమెంట్ లెక్క మన తెలుగు ప్రజలంతా భావిస్తారు. ఇక గందులోను ఇక ఆషాఢ మాసంలో ఏం మొదలుపెట్టినా కానీ దిగ్విజయంగా పూర్తి కాదని చెప్పేసి చాలా ఆటంకాలు ఎదురవుతుందని చెప్పేసి బలంగా నమ్ముతారు. ఇక గట్లనే సైన్మా ప్రారంభోత్సవం వేడుకలు కూడా ముహూర్తాలు కూడా పెట్టే సాహసాలు అయితే చేసుకోరు. ఇక ఇప్పుడు ఆ మాసం అయిపోయిన తర్వాత ఆ నెల తర్వాత మంచి ముహూర్తం చూసుకొని పెట్టుకుందాంలే అని అనుకుంటారు. ఇప్పుడు ఆషాఢ మాసంలోనే కరెక్ట్గా anant ambani పెళ్లి జరగడం అనేది చర్చనీయాంశంగా మారిందంట. ఆషాఢ మాసం పీక్స్లో ఉన్న వేళల వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు ఏంది, గది కూడా కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి కోట్ల రూపాయలని గుమ్మరించి ఘనంగా జరిపించిర్రు. ప్రపంచం అంతా నోరెళ్ళబెట్టే విధంగా వీళ్ళు వైభవంగా పెళ్లి జరిపించిర్రు అని అంటారు. ఇప్పుడు ఇదే విషయం తెలుగు ప్రజలందరినీ ఆశ్చర్యపరిచే విధంగా అసలు ఆషాఢ మాసంలా పెళ్ళేంది, ఈ చిత్రంగా ఉన్నది, తెలుగు సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉన్నది అని అందరూ చర్చిస్తున్నారంట. గైతే ఈడొక గిమ్మిక్ ఉన్నది. గదేందనంటే ఆషాఢ మాసం మన తెలుగు రాష్ట్రాల వరకే పరిమితం అంట. అందుకు బలమైన కారణం కూడా ఉన్నదంట. మన తెలుగు రాష్ట్రోళ్ళంతా చంద్రమాన పంచాంగం అనుసరిస్తారంట. అయితే ఉత్తరాదోళ్ళు ఈ పంచాంగాన్ని అనుసరించరంట. వాళ్ళు అనుసరించే పంచాంగం సూర్యమానం అంట. గదిగిట్ల సూర్యుడు కదలికలను బట్టి దాని ఆధారకలు బట్టి ముహూర్తాలు ఇవన్నీ వేరే ఉంటాయంట. గదికేగా మనది చంద్రమానం కాబట్టి రెండు గిట్ల చూసుకుంటే చాలా వ్యత్యాసం ఉంటదంట. ముహూర్తాలు ఇక పంచాంగాలు తిథులు ఇవన్నీ చాలా వేరువేరుగా తేడాలు ఉంటాయంట. అందుకే వీళ్ళకి అధిక మాసం అనేది ఉండదంట. ఇక అందుకే ఇలా పెళ్లిళ్ళ విషయంలో కూడా ముహూర్తాల విషయంలో కూడా వేరువేరుగా ఉంటది కాబట్టి పూర్తిగా రివర్స్ ఉంటది కాబట్టి వీళ్ళు జరుపుకోవడంలో తప్పేం లేదు అనుకొని అంటున్నారు. అవు మీకు గిట్లా ఎంతమందికి ముచ్చట తెలుసు? ఇక తెలిస్తే ఇంకేమన్నా ఉన్నాయంటారా దీంట్లో? ఇక ఇంకా ఇంకా ఎట్లాంటివి పాటిస్తారనేది మీకు గిట్లా తెలిస్తే మాకు చెప్పురి, కామెంట్లలో పెట్టురి. గట్లనే ఆడ ఒక గంట ఉంటుందా, అది కూడా నొక్కురి, మళ్ళీ వస్తా.